హాయ్ అండి అందరికీ. గోధుమ పిండితో బెల్లం పాకం పూరీలు ఎలా చేద్దాం ఇప్పుడైతే చూద్దాము. చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. చాలా తక్కువ సమయంలోనే అయిపోతాయి. ఈ విధంగా గోధుమ పిండిని చపాతీలాగా అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కటి ఒక 5-6 చపాతీలు చేసుకొని ఒక దాని మీద ఒకటి ఇలా పిండిని చల్లుకుంటూ వేసుకోవాలండి. ఇక 6-7 చపాతీలు చేసుకొని ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక రోల్ లాగా అయితే చేసుకోవాలండి. ఇంక ఇలా పిండిని చల్లుకొని ఈ విధంగా రోల్ లాగా చేసుకున్న తర్వాత చివరిగా వచ్చేసి గట్టిగా ప్రెస్ చేయాలండి, ఊడిపోకుండా. ఇంక ఈ విధంగా గట్టిగా ఒత్తి పెట్టేసిన తర్వాత ఇంకా చివర్లను కొద్దిగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఒక షేప్ అనేది రావాలి కాబట్టి చివర్లు అయితే కట్ చేయాలి. ఇంకా తర్వాత ఒక్కొక్కటిగా చాకుతో ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఈ రోల్కి వచ్చేసి ఒక 7-8 పీసులు అయితే అవుతాయి. చాలా సింపుల్గా అయిపోతాయండి. ఇంక ఈ విధంగా చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం గోధుమ పిండి చల్లుకొని ఈ విధంగా చిన్న చిన్న పూరీలాగా అయితే చేసుకోవాలండి. ఇంకా మనం తిన్నప్పుడు పొరలు పొరలుగా చాలా బాగుంటాయండి. ఇంక ఈ విధంగా ఈ షేప్లో అయితే రావాలి. ఇలా చిన్నగా పూరీలాగా అయితే చేసుకొని ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. అలాగే ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ని తీసుకొని ఒక కప్పు బెల్లం అయితే వేసుకొని అలాగే కొన్ని ఆలుక్కాయలు కూడా వేసుకోవాలి. ఇంకా అది మరుగుతున్నప్పుడు ఇంకా కడాయిలో ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత ఈ చిన్న చిన్న పూరీలను బ్రౌన్ కలర్ వచ్చే వరకు సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మంచిగా నిదానం కాల్చుకోవాలి. చూడండి పొరల్లాగా ఎలా కనబడుతున్నాయో, చాలా అంటే చాలా బాగుంటాయండి. చూడడానికి కూడా చాలా అందంగా కనబడతాయి. ఇంకా చూడండి, ఈ విధంగా పూరీలు అయితే అయిపోయిన తర్వాత మన బెల్లం పాకంలో అయితే వేసుకోవాలి. ఒక 5-10 నిమిషాలు ఉంచితే చాలా మెత్తగా అయిపోయి ఈ పాకం అనేది మంచిగా పూరీలు పీల్చుకుంటాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనం తిన్నప్పుడు కూడా పొరల్లాగా వచ్చేస్తాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా త్వరగా అయిపోతాయి. చూడండి, పాకం అంతా పీల్చుకున్నాయి. ఇంకా వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసుకొని కొద్దిగా ఈ పాకాన్ని అయితే ఈ విధంగా పైన పోసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా మెత్తగా ఉన్నాయో. చాలా అంటే చాలా స్వీట్గా చాలా బాగుంటాయి. మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.